హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. ఈరోజు మీకు నిజంగా మీకు నేను చూపించబోయేది తింటే మీకు ఏదైతే మీరు సమస్యలో ఇబ్బంది పడుతున్నారో దానికి మాత్రం కంపల్సరిగా మీకైతే యూజ్ అవుతుంది. ఇది ఎప్పటి నుంచో ఉంది, నేను చూపిస్తాను. దాన్ని తినే పద్ధతి అనేది కూడా మీకు వివరిస్తాను అన్నమాట. అలా తింటే మాత్రమే అది పనిచేస్తుంది, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఏందో నేను చూపిస్తాను, చూపించిన తర్వాత చెప్తానండి. అక్కడ ఉంది, చూపిస్తాను, పదండి. చూడండి, నేను ఉదయాన్నే వీడియో షూట్ చేస్తున్నాను. జాగింగ్కి వెళ్తున్నారండి. ఇక్కడ ప్రతిరోజు జాగింగ్ అనేది చేస్తూ ఉంటారు. ఇది చెరువు అన్నమాట. చూడండి, సూర్యుడు కూడా మీకు కనిపిస్తుంది. ఇంకా వాళ్ళ ముందర ఏం మాట్లాడాలని మాట్లాడలేదు, చూపిస్తానండి. ఇక్కడే ఉంది. ఎంత ఉపయోగపడుతుందంటే అంత బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందండి. అది కానీ దొరకడం చాలా కష్టం. ఓకే, మీరు అంటే ఇది మన రైతు బజార్లోనూ ఎక్కడైనా దొరకవచ్చు ఇప్పుడు, కానీ అంత ఫ్రెష్గా అయితే ఉండకపోవచ్చు. మీరు ఎవరైనా ఇట్లా బయటకు వెళ్ళేటప్పుడు మీకు ఎక్కడైనా కనిపిస్తే మీరు తీసుకొచ్చి ఫ్రెష్, ఓకేనా, వాటిని మీరు తీసుకొచ్చి మీరు చెప్పిన విధంగా ట్రై చేయండి. కొంచెం వీడియో స్టాప్ చేస్తాను, కొంచెం అది దూరంలో ఉంది. ఆ కుక్క నిలబడ్డ చూసారా, ఆ ఏరియాలో ఉందన్నమాట అది. అక్కడ చూడండి, దాదాపు 10 రోజులు సంది వీడియో చేయాలి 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 అనేసి అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట. కుదరలేక కాదు, ఒళ్ళు బద్ధకం, ఒళ్ళు బద్ధకం కూడా కాదు, జనాలు ఎవరు పట్టించుకోరన్నమాట. ఎందుకంటే నీతికి నిజాలు లేవు, మంచి రోజులు లేవు కాబట్టి మనం కూడా లైట్ తీసుకుంటున్నాం. అసలు యూట్యూబ్లో ఏ వీడియో చేస్తే ఏదవుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో చాలామంది చేస్తున్నారు. కంటెంట్లు చాలా ఉన్నాయి ఇక, కానీ మనం ఎందుకులే అనుకొని ఇంకో అక్కడ ఉన్నాయండి. ఇగో మీకు జూమ్ చేస్తాను కొంచెం. ఇంకో ఎగ్జాక్ట్గా చూశారు, ఇది ఈ రెండు తామర పువ్వులు, తామర గింజలు. ఓకే, ఇదిగోండి ఈ తామర పువ్వులు అనేసి చూసారా, ఇగో ఇక్కడ ఉన్నాయి, అక్కడ కూడా ఉండేవి. అప్పుడు నీళ్ళు ఇక్కడ దాకా ఉండేవి. నీళ్ళలో పోవడానికి కొంచెం సాహసం చేయలేక చేస్తున్నాను, దగ్గరికి వచ్చాయి కాబట్టి చూడండి. ఇది తామర పువ్వు. దీని ఒక పైన గింజలు అనేది ఉంటాయండి. అక్కడి నుంచి ఇగో ఇక్కడ పైన గింజలు అనేది ఉంటాయి. అవి కనుక కూర కానీ, ఓకేనా, దాన్ని మనం పొడి చేసుకొని కానీ తింటే మామూలుగా ఉండదండి. మీరు అడగండి ఎక్కడైనా మీ పెద్దలని, తెలిసిపోద్ది అన్నమాట. బ్రహ్మాండంగా ఉంటుందండి. తామర గింజల వల్ల తామర పువ్వు వల్ల మంచి నిజంగా మనిషికి ఏదైతే ఇలా ఇలా ఉంటుందో దాని గురించి అయితే కంపల్సరీగా యూజ్ అవుతుంది అన్నమాట. అది తెంపుకురావాలి కానీ నీ బురద ఉంది ఇక్కడి నుంచి, ఇక చూడండి ఇక్కడి నుంచి మొత్తం బురదే. ఇక కాలెత్తే మళ్ళీ ఇలా వెనక తీయగలమా? తీయలేము కదా. అందుకనే కొంచెం ఈ దాకా తగ్గిపోనియండి. ఉదయం పూట మాత్రమే ఉంటుంది అది. మళ్ళీ సాయం కొద్దిసేపు అయినాక మళ్ళీ ముడుచుకుంటుంది అన్నమాట. మీకు చూపిస్తాను కూడా తర్వాత ఏదైనా వీడియో చేసేటప్పుడు. ఓకే, ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియోని ఆదరించినందుకు. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.